మెగాస్టార్ చిరంజీవి గారి గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే. సినీ ఇండస్ట్రీలోకి ఎటువంటి సహాయ సహకారాలు లేకుండా కేవలం స్వయం కృషితో అందనంత ఎత్తు ఎదిగి నేడు అవార్డుల పంట పండిస్తున్నారు megastar chiranjeevi గారు. మరోవైపు megastar chiranjeevi గారి ఖాతాలో మరో అరుదైన గౌరవం చేరింది. ఆయన గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్లోకి చేరిన విషయం మనకందరికీ తెలిసిందే. ఈ ఆదివారం హైదరాబాద్లో నిర్వహించిన ప్రత్యేక కార్యక్రమంలో megastar chiranjeevi గారికి గిన్నీస్ సర్టిఫికేట్ అందజేసిన విషయం మనకందరికీ తెలిసిందే. guinness world records ప్రతినిధులతో కలిసి హీరో అమీర్ ఖాన్ హైదరాబాద్కి వచ్చారు. ఈ కార్యక్రమంలో megastar chiranjeevi గారి పేరు గిన్నీస్ బుక్లో అధికారికంగా నమోదవుతుందని ప్రకటించిన విషయం తెలిసిందే. megastar chiranjeevi గారు దాదాపు నూట యాభై ఆరు సినిమాల్లో ఐదు వందల ముప్పై ఏడు పాటలకు గాను ఇరవై నాలుగు వేల స్టెప్పులతో అలరించి గిన్నీస్ రికార్డు అందుకున్న విషయం తెలిసిందే. గిన్నీస్ బుక్ ప్రతినిధులు బాలీవుడ్ నటుడు అమీర్ ఖాన్ chiranjeevi గారికి ఈ అరుదైన గౌరవం అందించిన విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం megastar chiranjeevi గారికి టాలీవుడ్ ఇండస్ట్రీలో మంచి సన్మానం చేయనున్నారట. అయితే అమెరికాలో భారీ సన్మానం రెడీ చేస్తున్నారట megastar chiranjeevi గారి అభిమానులు. దీంతో టోటల్ ఇండియా షాక్లో ఉన్నారట ప్రస్తుతం. ఇక ఈ న్యూస్ వైరల్ అవుతోంది టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. ఇక సినిమాల విషయానికి వస్తే megastar chiranjeevi గారు ప్రస్తుతం విశ్వంభర సినిమాలో నటిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే.